ఇప్పుడు కేవలం సెవెన్ థౌసండ్ నైన్ హండ్రెడ్ అండ్ నైన్టీ నైన్ అప్ టు టెన్ కేజీస్ వరకు బరువు తగ్గి అధిక బరువు నుంచి వచ్చి ప్రధాన సమస్యలను దూరం చేసుకోండి వైసీపీలో మార్పులు చేర్పులపై కీలక వ్యాఖ్యలు చేశారు వైవీ సుబ్బారెడ్డి ఎలక్షన్ వరకు మార్పులు జరుగుతూనే ఉంటాయన్నారు బీసీలకు సీట్లు ఇవ్వడం కోసమే కొన్ని చోట్ల సర్దుబాటు చేయాల్సి వస్తుందని అన్నారు ఒకరిద్దరు పార్టీని వీడి వెళ్లిపోవడం వల్ల తమకేమీ నష్టం లేదని అన్నారు వైవీ సుబ్బారెడ్డి కొందరు వారి వ్యక్తిగత కారణాలతోనే బయటకు వెళ్లిపోతున్నారని భవిష్యత్తుకు భరోసా ఇచ్చినా కూడా పార్టీ మారుతున్నారని చెప్పారు ఇప్పటివరకు ముప్పై ఐదు నియోజకవర్గాల్లో మార్పులు చేర్పులు చేశామని చెప్పారు పోనీ అమ్మా ఆయనకి సీట్లు ఇవ్వటానికి కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల బీసీలు కీయట కోసం మార్చాల్సి వచ్చింది దానికి ఆయన ఏదైనా మనస్తాపం చెప్పి పోతానంటే పోనీ ఇంకా ఆళ్ళ రామకృష్ణారెడ్డి కాదు ఇంకా చాలా చోట్ల కూడా పోతున్నారు ఒకరిద్దరు పోయినందువల్ల మాకేం నష్టం లేదు కాకపోతే ఎవరిని పోగొట్టుకోవాలని మాకు లేదు వాళ్ళకి ఏదో ఒక తొమ్మిది స్థానం కల్పిస్తామని హామీ ఇవ్వడం జరుగుతుంది మార్పు చేర్పుల్లో భాగంగా అయినా సరే వాళ్ళు వాళ్ళ వ్యక్తిగత కారణాల వల్ల వ్యక్తిగత అభిమానం కొద్దీ వాళ్ళు పోతున్నారేమో ఆ విషయం వాళ్ళకే వదిలేస్తాం మనకే అంటే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఏ నిర్ణయం తీసుకుంటే దానికి కట్టుబడి పనిచేయడానికి మేము ఉంటాం ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి అండగా నిలబడటమే మా కార్యక్రమం మార్పులు చేర్పుల విషయంలో కొత్తగా అభ్యర్థులను పెట్టే విషయంలో ఎలక్షన్ల వరకు నిరంతరము ఈ ప్రక్రియ జరుగుతూనే ఉంటుంది ఎక్కడ మార్పులు అవసరమో ఉమ్మడి ప్రకాశం జిల్లా కానివ్వండి రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు ఇప్పటి వరకు సుమారుగా ముప్పై ఐదు నియోజకవర్గాల్లో మార్పులు చేయటం జరిగింది అందులో చాలామందిని పార్లమెంటు సభ్యులుగా పంపించడం జరిగింది చాలామందిని వేరే నియోజకవర్గాలే మార్చు